ఓకే.
సో ఇది ఇంకా అల్ట్రా మోడర్న్.
మరి దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అంటారా?
ఎస్, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఏం చేసాము, హెవీ మెటల్స్, టాక్సిన్స్ ఇవన్నీ తీసేస్తున్నాం.
హ్మ్. ఓకే.
మొత్తం కంప్లీట్గా కెమికల్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా చేయట్లేదు.
హ్మ్.
ఎంతవరకు సేఫ్ లిమిట్స్లో నాన్ టాక్సిక్గా మన బాడీకి అది హెల్తీగా పనిచేస్తుందో అంతవరకు తీసుకుంటున్నాం.
హ్మ్.
సో ప్రతి హర్బల్ మెడిసిన్ని మనం ఎక్స్ట్రాక్ట్ ఫామ్లో తీసుకుంటాం.
హ్మ్.
మళ్ళీ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
ఇప్పుడు అమెరికాకి మన ఆయుర్వేద మెడిసిన్స్ పంపిస్తే వాళ్ళు బ్యాన్.
ఓకే.
ఎందుకు? దీంట్లో ఇవి ఫిల్టర్ చేయలేదు, ఇవన్నీ హెవీ మెటల్స్ ఇవన్నీ కరెక్ట్గా ప్రాసెస్ చేయలేదని చెప్పేసి వాళ్ళు బ్యాన్ చేసుకున్నారు.
హ్మ్.
అదే మీరు ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తే వాళ్ళు తీసుకుంటారు యాజ్ అ మెడిసిన్.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు అంతా కూడా towards the modern traditional medicine వెళ్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు సైన్స్ కావాలి, ప్రకృతి కావాలి, మన ఆహారము మనకు విషం లేకుండా కావాలి, మన ఆరోగ్యం కూడా మనం వాడే ఔషధాలు కూడా విషపూరితంగా ఉండొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో WHO next generation బతకాలి అంటే మన జనరేషన్తోనే అంతం అయిపోద్ది కదా.
హ్మ్.
సో నెక్స్ట్ జనరేషన్ ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఇప్పుడు ఈ తీవ్రంగా ఈ రిఫార్మ్స్ అన్నీ తీసుకురావాలి హెల్త్ కేర్ సిస్టంలో అని Global Centre for Traditional Medicine అని మన ఇండియాలో హైదరాబాద్లో లాంచ్ అవ్వాల్సింది గుజరాత్లో అయింది. కాకపోతే ఎందుకు ఇక్కడ గవర్నమెంట్స్ సహకరించలేదు, ఈ ఫార్మా ఇండస్ట్రీ ఒత్తిడి వల్ల వాళ్ళు సహకరించకపోవడం, లేకపోతే ఇప్పుడు నేను అవేర్నెస్ కాదు, WHO ద్వారా అందరికి అవేర్నెస్ వచ్చేది.
ఓకే. హ్మ్. హ్మ్. Okay.
So two thousand twenty టూలోనే వాళ్ళు ప్రపోజ్ చేస్తారు హైదరాబాద్లో మేము అవేర్నెస్ తీసుకురావడానికి ఒక సెంటర్ పెడతామని.
హ్మ్.
బట్ ఇప్పుడు ఓకే గుజరాత్లో స్టార్ట్ అయింది.
ఓకే. హ్మ్.
బట్ అక్కడ నుంచి జరుగుతున్న ప్రతి సిక్స్ మంత్స్కి ఒక పెద్ద పెద్ద అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ట్రైనింగ్స్ మనకి ఇక్కడ వరకు తెలియనే తెలియదు.
హ్మ్. హ్మ్. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంటది.
ఎందుకంటే చెప్పండి.
అంటే ఆర్థరైటిస్ అది రుమటాయిడ్ కానివ్వండి, ఏదో ఆస్టియో ఆర్థరైటిస్ కానీ ఏదన్నా కానివ్వండి, ఈ ఆక్యుపంక్చర్ ద్వారా చేసే ట్రీట్మెంట్ వల్ల క్యూర్ అవుతుందా అని చెప్పి. కాలర్ ఉన్నారు. కాలర్‌తో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందాం.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు?
సునీత అండి.
సునీత గారి ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే.
మోకాళ్ళ నొప్పులు అండి బాగా.
ఓకే అమ్మా, మీ మీ వయసు ఎంతమ్మా?
Forty six.
Forty six. ఎప్పటి నుంచి ఉన్నాయి మోకాళ్ళ నొప్పులు?
ఓ ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుండి ఉన్నాయి.
ఓకే ఓకే. ఇప్పటి వరకు ఎక్కడన్నా ట్రీట్మెంట్ ఏంటి, ప్రాబ్లం ఏంటనేది చూపించుకున్నారా?
అంటే చూయించుకున్నాను. చూయించుకున్నప్పుడు అరగడం స్టార్ట్ అయింది అని చెప్పారు.
ఓకే
మందులు ఇచ్చినప్పుడు అవి వేసుకున్నప్పుడు తగ్గుతుంది. మళ్ళీ మా ఆపేయడం ఆపేస్తే మళ్ళీ మామూలుగా నొప్పి.
ఓకే అమ్మా. సో ఇప్పుడు సో అర్థమైంది ఏంటంటమ్మా, మనం రోగ మూలాలు ఏంటనేది ఇప్పటి వరకు తెలుసుకోలేదు. అంటే మీ వయసు ప్రకారం మనకి కిడ్నీలోనో లేకపోతే మీకు యూరిక్ యాసిడ్ ప్రాబ్లమో లేదా ఇన్ఫ్లమేషనో ఏదో ఉంటుంది డిఫెక్ట్.
ఆ డిఫెక్ట్ కరెక్ట్ చేయకుండా మనం బలానికి ఎన్ని మందులు వాడినా, పెయిన్ కిల్లర్స్ వాడినా అది తాత్కాలిక ఉపశమనానికి పనిచేస్తుంది కానీ మీకు పర్మనెంట్ సొల్యూషన్ రాదమ్మా. అండ్ ఇలాగే కంటిన్యూ అవుతే మీకు ఇంకా అరుగుదల పెరిగి మీకు మెల్లిగా నెక్స్ట్ స్టేజ్లో మీకు సర్జరీ చేయించుకోమని కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మీరు ఒకసారి మా హాస్పిటల్కి వస్తే మూలాలు ఏంటో ఫస్ట్ ప్రాపర్గా కనుక్కొని కొత్త స్టేజ్ కొత్త డ్యామేజ్ అనేది ఇంకా అవ్వకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అండ్ ఉన్న కాస్త గ్యాప్స్ ఏవైతే మిగిలిపోయాయో వాటిలో మళ్ళీ రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ ద్వారా మళ్ళీ రీజనరేట్ చేసుకొని నొప్పులన్నీ తగ్గించుకొని మళ్ళీ నార్మల్ లైఫ్ బతకొచ్చమ్మా, ప్రాబ్లం ఏం లేదు.